ఈ రెసిపీని కేరళలో చాలా బాగా చేస్తారు. ఆ రెసిపీ ఏంటో మీకు కూడా చూపించేస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా చామగడ్డని తీసుకొని వీటిని తొక్క అంతా ఇలా పీల్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని మీడియం సైజ్ ముక్కల్లాగా చిన్న చిన్నగా కట్ చేసుకొని వీటన్నిటిని ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కొద్దిగంత పచ్చి కొబ్బరి, తగినంత పచ్చిమిర్చిని కూడా వేసి, కొద్దిగా జీలకర్ర వేసి, వాటర్ వేసుకొని మూత పెట్టి పూర్తిగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ వేసుకొని పక్కకు పెట్టుకున్న చామగడ్డని కూడా దీంట్లోకి వేసేసి వాటర్ని కొంచెం వేడవ్వనివ్వాలి. కొంచెం వేడయ్యాక ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసి వాటర్ని బాగా మసలనివ్వాలి. బాగా మసిలి ఇట్లా సగం కయ్యాక దీన్ని ఒకసారి బాగా కలుపుకొని చామగడ్డ ఉడికాక పక్కకు పెట్టుకున్న కొబ్బరి పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసి ఉడికాక దీంట్లోకి ఒక two to three tablespoon పెరుగును కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని బాగా మసలనివ్వాలి. ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు బాగా మసలిస్తే చిక్కబడుతుంది. లాస్ట్లో కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మరో రెండు నిమిషాలు ఉంచి ఆ తర్వాత దీంట్లోకి పోపుని వేసేసి ఈ పోపుని చారులోకి యాడ్ చేసేసుకోవడమే. అంతే, మన సాంబార్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.